హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళైతే సరికొత్త కలెక్షన్స్ అండి, మీకు ఎక్కడా దొరకని కలెక్షన్స్, సూపర్ కలర్స్ అండి, super collections, super quality, new collections. ఇన్నిసార్లు ఇన్ని విధాలుగా ఎందుకు చెప్తున్నా అనుకుంటున్నారా? చాలా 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 బాగున్నాయండి ఐటమ్ అయితే. మన సబ్స్క్రైబర్స్ ఎవ్వరు మిస్ అవ్వకూడదని మంచి కలెక్షన్లు తక్కువ తక్కువ రేటుకి అయితే నేను మీకు తెచ్చేస్తున్నానండి. ఇదిగోండి చిన్న మిస్టేక్, ఇదిగోండి ఇవన్నీ మంచి చీరలే, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. మన లాట్లో తెచ్చాము. ఇదిగోండి ఇలా చిన్న ఒక్కర చుక్కలాగుంది, దానివల్ల మనకి ఈ రేటుకి అయితే వచ్చింది. ఒక శారీ కూడా నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదంతా ఫ్యాబ్రిక్ వచ్చేసి georgit ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇదిగోండి ఇదంతా ఇదిగోండి మనకి ఇలాగా సిల్వర్ లైన్స్ కనబడి కనబడినట్టుగా చాలా షైనీ అంటే చాలా షైనీగా ఉన్నాయండి. ఇదిగోండి ఇది కలర్ వచ్చేసి మీరు వైట్ అనుకుంటున్నారా? కాదండి, రోజ్ పింక్, కొత్త కలర్, లేటెస్ట్ కలర్ అండి, రోజ్ పింక్. ఇదిగోండి చిన్న ఇదిగోండి వీవింగ్ డిఫెక్ట్ అంతే, అది మీకు స్టార్టింగ్లో ఉంది. ఇదిగోండి శారీ ఓవరాల్గా చూడండి, నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. శారీ లెంత్ వచ్చేసి మనకి ఐదున్నర మీటర్ అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే georgit ఫ్యాబ్రిక్, మెత్తగా ఉంటుంది, విత్ నీమ్ జెరీ, సిల్వర్ నీమ్ జెరీతో అయితే వచ్చేసిందండి. ఇవన్నీ మనకి డిజైనర్ బ్లౌజులు పెడుతున్నారండి, వర్క్ బ్లౌజులు పెట్టేసి మీకు ఇవన్నీ రెండు వేల రూపాయలు అమ్ముతున్నారండి. ఇదిగోండి ఎంత బాగుందో చూసారా, రెండు వేల రూపాయలు అమ్మే శారీస్ అండి. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్కి ఇంత తక్కువ రేటుకి, ఎంత తక్కువ రేటుకి ఇస్తున్నానంటే అంత తక్కువ రేటుకి ఇస్తున్నానండి. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి, ప్లస్ షిప్పింగ్ అయితే పడుతుంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వీటిలో కలర్స్ కూడా నేను చూపిస్తాను. ఇదిగోండి అసలు రోజ్ పింక్, అసలు ఈ కలర్ అయితే చాలా బాగుంది, అన్ని లేటెస్ట్ కలర్స్ అండి. ఇదిగోండి ఇవన్నీ నేను ముందుగానే చెప్తున్నానండి, చిన్న చిన్న ప్రింట్ మిస్టేక్ శారీస్ అంతే. అందువల్ల ఇదిగోండి కలర్ చూసారా అంత కొత్తగా ఉందో కలరు, క్లాత్ కూడా అసలు చాలా బాగుందండి, మెత్తగా ఉంది, డిఫరెంట్గా ఉంది. ఇదిగోండి ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఉంటుందండి, ఒక్కొక్క డిఫరెంట్ లాట్ ఐటమ్ అండి, చాలా చాలా బాగుంది. చూసారా ఎంత రిచ్గా ఉందో. ఎవరైతే ఈ ఆఫర్ను వదులుకోవద్దండి, చాలా బాగున్నాయి అసలు collections, very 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 beautiful collections. ఇదిగోండి అన్ని latest collections, latest colours. Only మూడు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. మూడు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి, మళ్ళీ లేట్ అయితే మటుకు ఉండవు. ఇదిగోండి ఈ రోజ్ పింక్ అయితే మన దగ్గర టూ త్రీ శారీస్ ఉన్నాయండి, డబల్స్ కావాలన్నా కూడా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకుంటేనే కలెక్షన్స్ అయితే ఉంటాయండి. చూసారా లావెండర్ కలర్ అండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్న కలర్స్ ఇవన్నీ లావెండర్ కలర్.
చక్కగా ఎవరన్నా బోటిక్ వాళ్ళు ఉంటే వీటికి మటుకు సింపుల్ బ్లౌజ్, ఎక్కువ హెవీ వద్దండి. మీ దగ్గర ఉన్న బ్లౌజులు ఏదన్నా సింపుల్ బ్లౌజ్కు దీనికి కొద్దిగా ప్యానప్ చేసి మీరు పన్నెండు వందల రూపాయలు పదిహేను వందలు అమ్ముకోవచ్చండి. సరే పన్నెండు వందలు అమ్ముకోవచ్చు, వెయ్యి రూపాయలు అమ్ముకోవచ్చు. ఏమైంది, మూడు వందల యాభై రూపాయలుగా మీకు పెడుతుంది. చిన్న బ్లౌజ్ ప్యానప్ అంత ఎందుకండి, ఏడు వందలకి ఇవ్వండి, ఐదు వందల యాభైకి ఇవ్వండి, చీరకు వంద రెండు వందలు వస్తుందిగా. నేను first of all wholesalers, boutiques వాళ్ళు, టైలర్స్ వీళ్ళకి అందరినీ దృష్టిలో పెట్టుకొని తక్కువ రేట్లు, తక్కువ తక్కువ రేట్లకైతే నేనైతే మీకు ఇస్తున్నానండి. మన ఛానల్లో వాళ్ళందరూ ఎక్కువ ఉన్నారు, దానికోసమే నా దగ్గర ఐటెం మీరు శుభ్రంగా ఏ ఐటెం అయినా అండి పర్చేజ్ చేసుకొని దానికి కొద్దిగా మీరు కొద్దిగా రీమోడలింగ్ చేసుకొని, అంటే రీమోడలింగ్ అంటే కొద్దిగా ఏదన్నా మసాలా లాగా ఏదన్నా లైట్గా అలా టచింగ్ ఇచ్చి చక్కగా మీరు వీటిని మంచి లాభాలకు అమ్ముకోవచ్చండి. చూడండి ఎంత బాగున్నాయో. ఎక్కడైనా సరే అండి ఈ క్వాలిటీ ఈ రేటుకి ఇస్తే నేను కొంటాను, అంత గ్యారంటీ అండి. గ్యారంటీడ్ ఐటమ్, పైసా వసూలు ఐటమ్ అండి. చూడండి అసలు ఎంత బాగుందో. నా దగ్గర కలెక్షన్స్ అయితే ఎక్కువ లేవండి, వన్ ఆర్ టూ బండిల్సే ఉన్నాయి. బండిల్కి వచ్చి ట్వంటీ శారీస్ వస్తాయండి. చక్కగా ఎవరన్నా ట్వంటీ శారీస్ అలా బుక్ చేసుకోండి. చక్కగా మీరు వీటిని చీరకు ఒక వంద చూసుకోండి, రెండు వందలు చూసుకోండి, మీ ఇష్టం అది. మీ అవకాశాన్ని బట్టి మీరు చూసుకొని చక్కగా మీరు రీసేలింగ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ కలెక్షన్లు మళ్ళీ కావాలన్నా రావండి. ఇదిగోండి ఎంత బాగున్నాయి తెలుసా. ఈ క్వాలిటీ సూపర్గా ఉంది, కలెక్షన్స్ సూపర్గా ఉన్నాయి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. ఎవ్వరు వదులుకోవద్దండి. అసలు నాకైతే అసలు పిచ్చ పిచ్చగా నచ్చేసిందండి ఈ కలెక్షన్స్ అయితే. వెరీ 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 బ్యూటిఫుల్ అండి. లడ్డు కావాలా బాబు అన్నట్టుగా ఉంది లడ్డు. ఇప్పుడు ఆకలి మీద ఉన్న వాళ్ళకి మంచి లడ్డు, తిరుపతి లడ్డు కానీ అలాంటివి దొరికితే ఆమంతానా మామూలుగా మనం రెండు ముక్కలు నోట్లు వేసుకుంటాం, రెండు పలుకులు. ఆకలిగా ఉన్నప్పుడు ఏంది, ఆ లడ్డూలో పావు కొరుకు కొరుక్కొని తినేస్తాం. అలా ఉంది ఇది, లడ్డు లాగుందండి సరుకు. చీరలు అయితే అలా నాకు నాకు నచ్చినాయి. మరి అది కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మరి ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ మీకు కావాలి అంటే మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే ఇలాంటి మంచి మంచి కలెక్షన్లు మేము వీడియో పెట్టగానే మీకైతే ఇంటిమేషన్ వస్తుంది. చక్కగా మీరు వాచ్ చేయొచ్చు. ఫాస్ట్ ఫాస్ట్గా మంచి మంచి కలెక్షన్లు కూడా మీరు కూడా సేల్ చేసుకొని, మీరు కూడా పర్చేజ్ చేసుకొని సేల్ చేసుకోవచ్చు, లేదా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా friends, thank you for watching. Bye bye.